pawan kalyan గారు ప్రొడ్యూసర్లకి సారీ చెప్పుకున్నారటండి, క్షమాపణ అడిగారట ప్రొడ్యూసర్లు. నిజం కూడా మనకు ఆశ్చర్యంగా ఉంది కదా. pawan kalyan గారు ఏంటి, ఒక స్టార్ యాక్టర్ ఏంటి, స్టార్ హీరో ఏంటి, ఇతని మీద ఆధారపడి బతికే ప్రొడ్యూసర్ని సారీ చెప్పడం ఏంటని మనందరం ఆశ్చర్యపోయాం. కానీ దానికి కారణం అని చెప్పాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాక్షిగా మాట్లాడాడు అతను. ఏమన్నాడంటే, సరిగ్గా నేడు ఇదే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. యాభై మూడు రోజులు అతన్ని జైల్లో నిర్బంధించి రకరకాల హింసకు గురి చేశారు. ఆ సమయంలో నేను చాలా మదన పడిపోయాను, మనోవేదన గురయ్యాను అన్నారు pawan kalyan గారు. ఎందుకంటే నిరంతరం రాష్ట్ర ప్రజల కోసం తపన పడి, రాష్ట్ర శ్రేయస్సు కోసం తపన పడి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రి పదవిని చేసినటువంటి వ్యక్తిని ఈ విధంగా అరెస్ట్ చేసి నిర్బంధించి హింసకు గురి చేస్తున్నారంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి? సామాన్యుడు ఏమైపోతాడు? సామాన్యుడు కూడా ఈ తిప్పలు తప్పవా ఈ ప్రభుత్వంలోని? ఏంటి కర్మ మనకి, ఏంటి శిక్ష అని చెప్పేసి అతను మనసులో విపరీతమైనటువంటి బాధపడిపోయాటండి, చాలా బాధపడిపోయాట. ఆ బాధలో అప్పటికే కొన్ని సినిమాలు ఒప్పుకున్నాడు. ప్రొడ్యూసర్స్ ఫోన్ చేసి షెడ్యూల్కి రావాలంటే సారీ నేను రాలేను, నా మనసు బాగాలేదని కూడా. అది ప్రొడ్యూసర్స్కి ఆయన సారీ చెప్పడానికి కారణం అది. ఇది మొన్న జరిగినటువంటి ఈ ఎమ్మెల్యేల రివ్యూ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారి సాక్షిగా pawan kalyan గారు మాట్లాడినటువంటి మాటలు. తను ఒక్కడే చెప్పాడు, ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, తప్పుడు కేసుల సాంప్రదాయం పోవాలి, అక్రమ అరెస్టు సాంప్రదాయం పోవాలి, నిజంగా తప్పు చేస్తే శిక్షించండి, నేనైనా సరే. చాలా ఓపెన్గా మాట్లాడాడు ఆ రోజు. ఇప్పుడు దాకా అతని ప్రసంగం ఒక లెక్క, మొన్న స్పీచ్ ఇంకో లెక్క. గొప్పగా స్పీచ్ ఇచ్చాడు. ఒక పక్కన వయసు మీద పడింది, ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. అటువంటి వ్యక్తిని ఏ కారణం లేకుండా అకారణంగా జైల్లో నిర్బంధం అంటే చిన్న విషయమా?
నేను అందుకే అంత బాధపడి సెక్యూరిటీ ఒప్పుకోకపోయినా, పర్మిషన్ లేకపోయినా బై రోడ్డు నేను రాజమండ్రికి రావటానికి కారణం కూడా అదే, నా మనసు కుదురులేక వచ్చానని చెప్పేసి అన్నాడు. ఆ నాలుగు రోజులు సినిమాలు అన్నీ మానేసాడట. పూర్తిగా ఇందులోనే తపన పడిపోయాడట, బాధపడిపోయాడట. అది మళ్ళీ మళ్ళీ అతను గుర్తు చేసుకుని ఇంకా ఇంకా బాధపడిపోతా ఉన్నాడు. అతను ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకూడదని కోరుకుంటా ఉన్నాడు. ప్రతిపక్షం ఉంటుంది, స్వపక్షం ఉంటుంది, అధికార పక్షం. వీళ్ళు ప్రజా సమస్యల మీద ప్రతిపక్షం పోరాటం చేస్తుంది. అందులో నిజమైనటువంటి సమస్య, నిజమైన పోరాటాన్ని అధికార పక్షం స్వీకరిస్తుంది, ఆ సమస్య పరిష్కరిస్తుంది. ఇలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం రాష్ట్రంలో ఉండాలి. అంతేగాని హింస, తప్పుడు కేసులు, అక్రమ కేసులు ఇవి ఉండకూడదని చెప్పి చెప్తున్నాడు. సో వంద రోజుల సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు బీభత్సమైన వైరల్ అవుతూ ఉన్నాయి.